No birds harm recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఆ తర్వాత పూర్తి వివరాలు అనేది తెలపడం జరుగుతుంది. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన నాలుగు పెట్టలు, అలాగే ఒక పెరువియన్ పెట్ట, మొత్తం ఐదు పెట్టలు, ఒక పుంజండి, మెట్టవాటం కలిగిన ఒక రసాయన పుంజు, మొత్తం ఐదు శాల్తీలు, పెట్టలు, ఒక పుంజు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కాకి పెట్టండి, టాప్ క్వాలిటీ, ఫుల్ రిచ్ వాటం, మంచి డబల్ బాడీ, హెవీ సైజు. పెట్ట వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టింది. బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నెలలండి. అలాగే పెట్ట అయితే మంచి రిచ్ వాటం, చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరిస్తున్నారు. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి పెట్ట కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి డేగ పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగ అండి. ఇది వచ్చేసి కన్నె పెట్టగా చెప్తున్నారు. బరువు చూసుకున్నట్టయితే మూడు కేజీలు లోపు ఉంటుంది. పెట్ట అయితే మంచి డబుల్ బాడీ. కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు friends. Three thousand five hundred rupees అండి. నెక్స్ట్ వచ్చేసి పెరువియన్ క్రాస్ కు సంబంధించిన పచ్చకాకి పెట్ట, పెరువియన్ క్రాసు పచ్చకాకి పెట్టండి. ఇది కూడా పెట్ట క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరిస్తున్నారు. దీని యొక్క బరువు వచ్చేసి మూడు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్పి బ్రదర్ మనతో వివరిస్తున్నారు. ఈ పెట్ట యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ జాతికి సంబంధించిన పచ్చకాకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రసంగి పుంజు. ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి రసంగి అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు. కోడిపిల్ల అయితే మంచి డబల్ బాడీ, చాలా బాగుంటుందని చెప్పి వివరిస్తున్నారు. దీని యొక్క వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక నెల వయసు. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి పుంజు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే సెవెన్ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మరో కాకి పెట్ట. ఇక్కడ కనపడుతున్న పెట్ట యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి పెట్ట ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల లోపు ఉంటుంది. వయసు వచ్చేసి పది నెలలు, టెన్ మంత్స్ పెట్టండి. అలాగే ఇది ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. చివరిగా ఇక్కడ కనపడుతున్న పెట్ట వచ్చేసి డేగ పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పెట్టండి. బరువు వచ్చేసి మూడు కేజీల లోపు ఉంటుంది. అలాగే వయసు వచ్చేసి పదకొండు నెలలు. ఈ పెట్ట కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు friends. Three thousand five hundred రూపీస్గా చెప్తున్నారండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా మచిలీపట్నం ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. టైం పాస్గా ఎవరు కాల్ చేయొద్దు. పెట్టలు అయితే క్వాలిటీ చాలా బాగుంటాయి. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.